చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కోర్టు. మనం సినిమాలలో చూసే కోర్టు ఉంటుంది కదా, ఆ మెట్లు, ఈ స్తంభాలు, ఇది చాలా హైట్ ఉంది ఫ్రెండ్స్ ఇది. కానీ నాకేంది చూడంగానే షాక్ అయినా నేను. ఇది ఏమంటారు ఫ్రెండ్స్, ఒక లేడీస్ హాస్టల్ ఉంటుంది ఇది. లేడీస్ ఏమంటారు, లేడీస్ కాలేజ్, లేడీస్ హాస్టల్ కాదు, లేడీస్ కాలేజ్ ఇది. చూడంగానే ఇక మనం అందరికి ఎట్లయినా చూపించాలని చెప్పేసి ఇది వీడియో చూస్తున్నా. నేనైతే ఫస్ట్ టైం చూసి షాక్ అయినా, మంచిగా అనిపించింది. ఇది చాలా హైట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా హైట్ ఉంటుంది. సినిమాలో చూస్తాం కదా, అందరు మెట్లు ఎక్కుతారు, ఇక్కడ పెడతారు. ఏమంటారు, ఈ లొకేషన్ చూస్తే మీకు ఏమేమి సినిమాలు గుర్తొస్తున్నాయి చెప్పండి ఫ్రెండ్స్. ఈ లొకేషన్లో చాలానే సినిమాలు చేసి ఉంటారు. ఇది కాలేజ్, ఏమంటారు, ఉమెన్స్ కాలేజ్ ఫ్రెండ్స్ ఇది. ఇక మనం లోపలికి పోయి చూద్దామంటే లోపల ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి చూడండి, ఇది దీని ఓవర్ వ్యూ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. చూడగానే నేను షాక్ అయినా. ఇది ఎక్కడన్నా సినిమా ఏమంటారు, film city, Ramoji film city అట్లా ఉంటాయి కదా, అట్లా అక్కడ ఉంటుంది కావచ్చు అనుకున్నా నేను. కానీ ఇది ఒక కాలేజీలో, కాలేజీలో వచ్చి షూటింగ్లో చేస్తారని చెప్పేసి నాకు ఒక అమ్మాయి చెప్పింది. అంటే నేను ఒక వర్క్ మీద వచ్చిన, వస్తే అక్కడ ఇక్కడ ఒక అమ్మాయి నాతో వచ్చింది అన్నట్టుగా. ఆ అమ్మాయి నాకు చెప్పింది ఇది కాలేజీ అని చెప్పి. కాలేజీ ఏమంటారు, దీని ముంగటనే ఇగో ఇది ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇట్లుంటుంది దీని ముంగట, ఇట్లుంటుంది దీని ముంగట. దూరం నుంచి చూస్తే ఇట్లా పూర్తిగా మీకు ఇట్లా కనిపిస్తుంది. ఒకసారి పైకి ఏమంటారు, పైకి పోయే ఛాన్స్ ఉందా? మన బండి అయితే ఆడబెట్టినాం ఫ్రెండ్స్, మన బండి అయితే ఆడబెట్టినాం. ఇది పెద్ద కోటలాగా ఉంది, ఇది పెద్ద కోట.
Take the next right.
ఇట్లుంటుంది friends ఈడికి వస్తే. ఇది ఒక్కొక్క స్తంభం ఎంత ఉంది చూడండి, చూస్తే పిచ్చోలేసిపోతుంది. బాగుంది కదా ఫ్రెండ్స్, మీకు ఎట్లా అనిపిస్తుంది కామెంట్లో చెప్పండి. నాకైతే సూపర్ అనిపిస్తుంది.
ఇక అదంతా లోపల ఆఫీసులు అట్లా ఉంటాయి ఫ్రెండ్స్, మనం లోపలికి పోవద్దు. మొత్తం ఇది జాలీలు కట్టిర్రు ఎందుకో. ఇది ఒక్కొక్క స్తంభం చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. అమ్మా ఘోరంగా ఉంది స్తంభం ఇది, ఒక్కొక్క స్తంభం. ఇదంతా హైలైట్ ఉంది ఫ్రెండ్స్. కేవలం ముంగటనే సింహాలు ఉన్నాయి. నాకైతే చూడంగానే ఏకదమ్ స్టన్ అయిపోయినా. ఈ ఒక్కొక్క స్తంభం అయితే ఎంత పెద్దగా ఉంది. అబ్బబ్బబ్బబ్బా, ఇది మొత్తం కోట లెక్క ఉంది ఫ్రెండ్స్. ఇది చూస్తే పెద్ద కోట లెక్కనే ఉంది ఇది. ఇక్కడ వ్యూ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇట్లుంటుంది వ్యూ. నేను కిందికి వెళ్తున్నా ఇక. ఇది ఏంటంటే కొంచెం ఇది మీకు ఎట్లా అనిపించింది చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే <laughs> ఏ యూట్యూబర్ కూడా ఇది దొరకలే. ఫస్ట్ టైం నాకు మస్తు అనిపించింది చూడంగా. పెద్ద కోట లెక్క ఉంది ఇది మొత్తం, కోట కోట రాజుల కోటలా ఏమంటారు. ఒక్కొక్క స్తంభం అయితే కిరాకు ఉంది ఇది. నాదే అన్న పోతా. ఒక మేడం వచ్చిందట, నా బండి ఈడ పెట్టిరంటే ఇది చూసి ఆయన అన్న ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోతా అంటే వాళ్ళు కూడా మంచిగా చెప్తారు, ఉండన్న చూడు వెళ్ళిపో చూ చూడు అంటారు. కాలేజీలల్లో చదువుకు మంచిగా చదువుకుంటే వాళ్ళు ఎప్పుడైనా రిసీవ్ అయినా వాళ్ళ టాకింగ్ అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే నాలెడ్జ్ పర్సన్స్ అట్లే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, తనివి తీరా చూడండి ఈ కోర్టు. మరి ఇక్కడ ముంగట ఇది ముంగట ఇట్లా తీస్తారు ఫ్రెండ్స్, మరి లోపల కోర్టు సీన్ ఎట్లా తీస్తారు అన్నట్టు. ఇది ముంగట చూడడానికి ఒక కోర్టు లాగా కనిపిస్తుంది, మరి లోపల కోర్టు ఉంటుందా అంటే మరి తెలియదు ఇక. కోర్టు ఉంటుందా మరి ఏముంటుందా అనేది. అయితే మనకి ఇప్పుడే తెలిసిన ఒక సమాచారం ఏంటంటే ఫ్రెండ్స్, లోపల కోర్టు ఏముండదట. అక్కడ ఒక అమ్మాయి పోతుంది కదా, బ్లూ కలర్ అమ్మాయి డ్రెస్, ఆ అమ్మాయి చెప్పింది అన్నట్టుగా లోపల కోర్టు ఏముండదు, సెట్ చేస్తారని చెప్తుంది. ఇట్లా కూడా చేస్తారా ఇక్కడ?
ఇప్పుడు నేను ఏ ఫీలింగ్ ఉందేనో ఆ ఫీలింగ్ మీకు కూడా ఇవ్వాలని చెప్పేసి కంటిన్యూగా చేస్తున్నా ఫ్రెండ్స్. ముంగట చెట్లు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చెట్లు, ఈ గార్డెన్ మంచిగా ఉంది. ఇక్కడ ఎదురుగానే మంచి పీస్ఫుల్ ఉంది మొత్తం వాతావరణం, చాలా ఏమంటారు బాగుంది ఇక్కడ. మనోడు నీళ్ళు పడతాడు దానికి, ఎదురుగానే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, దీనికి ఎదురుగానే ఉంటుంది. బాగా హైట్ ఉంది ఫ్రెండ్స్ ఇది. ఒక మూడు నాలుగు అంతస్తుల బిల్డింగ్ హైట్ అంటే ఎక్కడ నాలుగు నాలుగు ఐదు అంతస్తుల బిల్డింగ్ హైట్ ఉంది ఇది. మీకు చూస్తే ఇది నేను లాంగ్ నుంచి తీస్తున్న వీడియో ఇది, మీకు చూస్తే ఇట్లా కనబడతాయి కానీ చాలా హైట్ ఉంది ఇది. ఆ ఒక్కొక్క స్తంభమే చూసిరు కదా మీ దగ్గర నుంచి. ఏ నేను ఇట్లా పట్టుకున్నాడు కాదు, చాలా పెద్దగా ఉంది అది, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. పక్క పొంటి చెట్లు, పక్క పొంటి చెట్లు మంచిగా ఉంది అబ్బా. ఇటు పక్క పొంటి రెండు చెట్లు, మొత్తానికి చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఏమంటారు ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే హైదరాబాద్లో ఒక లేడీస్ కాలేజీలో ఇది ఉంటుంది, ఉమెన్స్ కాలేజ్, లేడీస్ ఉమెన్స్ కాలేజీలో ఇది ఉంటుంది. ఇక మొత్తం అడ్రస్సులు మనం ఏమంటారు కరెక్ట్ కాదు, అందుకని చెప్పి చెప్తున్నా. ఇదైతే లేడీస్ ఉమెన్స్ కాలేజ్, ఒక ఉమెన్స్ కాలేజీలో ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేసి కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే చాలా మంచిగా అనిపించింది ఇవాళ. ఇటు వచ్చిన టైం ఏందో, నేను వెళ్ళిన టైం ఏందో కానీ ఇవాళ మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. లోపల అయితే ఏముండదు ఫ్రెండ్స్, లోపల కోర్టు మొత్తం సెట్టింగ్ చేస్తారట. ఈ బయట మాత్రం చాలా సీన్స్ జరిగినాయి ఇక్కడ, చాలా షూటింగ్ జరుగుతాయట. ఇక్కడ మనకు ఇంతకుముందే మాట్లాడినాం కదా, చెప్పారు. ఇక లోపల అయితే సెట్టింగే మొత్తం. కోర్టు సీన్ జరిగేది మొత్తం ఇక్కడ, సినిమాల్లో కోర్టు సీన్ జరిగేది మొత్తం ఇక్కడనే. ఇదే తమ్నేల్ పెడతా. అబ్బా యాక్చువల్గా నాకు ఒక చిన్న ట్రబుల్ ఇచ్చింది ఫ్రెండ్స్. ట్రబుల్ ఇచ్చిన తర్వాత ఇక నేను ఇక్కడ ఆగిన, ఇక్కడ ఆగి మరి ఈ ట్రబుల్ సాల్వ్ అయ్యేదాకా ఏం చేయాలని చెప్పేసి చూస్తే ఇది మనకు కంట్లో పడ్డది. కంట్లో పడ్డది. ఇక దీన్ని మనం మన సబ్స్క్రైబర్లకు అందరికీ మంచిగా చూపించాలని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయి తీసేస్తున్నా. ఈ సింహాలు చూడండి ఫ్రెండ్స్, ముంగట భలే ఉన్నాయి కదా సింహాలు.
అక్కడో సింహం, ఇక్కడో సింహం, రెండు సింహాలు welcome చెప్తాను వచ్చేటోళ్ళందరికీ. ఇప్పుడు నేను పోయినా కదా, నాకు కూడా welcome చెప్పినాయి. ముంగట మొత్తం గార్డెన్లు మస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ పక్క సైడ్లో ఇట్లా, ఈ సైడ్లల్లో. ఇది నేను ఇంతకుముందు వచ్చిన దారి. ఇది ఏమంటారు, ఇది ఇట్లకెళ్ళి వచ్చినాం. అటు సైడ్ కూడా ఏమంటారు గ్రౌండ్ లాగా ఉంది ఒకటి. దీని ఏరియా మొత్తం చుట్టుపక్కల మంచిగా ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఫ్రెండ్స్ చూడండి, ఇక నేను వెళ్ళిపోతున్నా. ఇక హాయ్ చెప్తారా? చెప్పుర్రి హాయ్ అని. Enjoy enjoy. Okay friends, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీరైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.